రహమత్ నగర్లోని కమలానగర్ బెడ్రూమ్లలో తమకు ఇళ్లనిచ్చిన తర్వాతే మిగిలినవి ఎవరికైనా కేటాయించుకోవాలని బస్తీ వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ హైదర్ స్పష్టం చేశారు. తమ నివాసాలను తమకు కేటాయించే వరకు తాము న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించారు. స్థానికంగా ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కమలానగర్ బస్తీలో యాభై ఆరు మంది స్థానికులు తమ ఇళ్లను కోల్పోయారని, వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని రాష్ట్ర హైకోర్టులో తొమ్మిది సంవత్సరాల క్రితమే పిటిషన్ వేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం కేసు న్యాయస్థాన పరిధిలో ఉందంటూ తెలిపారు. ఈ విషయమై హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు హైదరాబాద్ జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు వినతి పత్రాలు సమర్పించారని చెప్తున్నారు హైదర్. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపులో చాలా అవకతవకలు జరిగాయని, మరి ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. స్పందించిన సీఎం కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి విచారణ నిమిత్తం ఒక కమిటీని కూడా పంపించడం జరిగిందన్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామంటూ చెప్పుకొచ్చారు ఆయన. ఈ సమావేశంలో విజయ్, పరందాములు, ఖలీల్, ఇబ్రహీం, బుచ్చయ్య, లలిత, పర్వీన్, హుస్సేన్, కరుణ్, జయరాం, శివమ్మలు తదితరులు పాల్గొన్నారు.
రహమత్ నగర్ డివిజన్ కమలానగర్ బస్తీ నివాసులము, ఎస్ ఎస్పీఆర్ హిల్స్ మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసింది ఏంటి సార్ అంటే, మేము ముఖ్యమంత్రికి గతంలో లెటర్ ఇచ్చాం సార్. ముఖ్యమంత్రికి లెటర్ ఇచ్చినాక ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసిండ్రు. ఆడికెళ్ళి పొన్నం ప్రభాకర్ దగ్గర పోయినాం, పొంగులేటి శ్రీనివాసరావు దగ్గరికి పోయినాం, లెటర్ ఇచ్చాం సార్. ఆ లెటర్ని పట్టుకొని మేము తిరుగుతున్నాం. దాన్ని పట్టుకొని ఆ లెటరు స్థానిక నాయకులు, స్థానిక కార్పొరేటర్లు తీసుకొని దాన్ని మిస్గైడ్ చేసి వాళ్ళు ఇరవై నాలుగు నలభై నాలుగు మందికి వాళ్ళు ఎంక్వైరీ చేయించుకున్నారు. అది నిజం కాదు సార్, వాస్తవం కాదు. ఇరవై నాలుగు మంది ఒరిజినల్. మేము యాభై ఆరు మంది కోర్టులు ఉన్నాం సార్. హైకోర్టులో రిట్లు ఉంటే ముఖ్యమంత్రి సార్ ఇమీడియట్లీ కలెక్టర్కు ఫార్వర్డ్ చేసిండు. దాన్ని పట్టుకొని తిరుగుతున్నాం సార్. దాన్ని పట్టుకొని తిరగంగా మమ్మల్ని దౌర్జన్యంగా చేసి మా ఫైల్ని పక్కకు నూకేసి మా ఫైల్ని బంగటికి రాకుండా చేసి ఈ మొత్తం హైడ్రా అని మొత్తం ఈ మూడు రోజుల నుంచి హైడ్రా అని తీస్తున్నారు సార్. ఇది హైకోర్టులో రిట్టు ఉన్న దీనికి హైడ్రా రాదు, నా ఏది రాదు సార్. ఈ బస్తీకి ఈ బస్తీ హైడ్రాలో లేదు, లిక్కింపు లేదు. ఉన్న పబ్లిక్ ఫిక్స్ ఉన్నారు. దీంట్లో నూట తొంభై మంది నివాసం ఉండరు. కూలగొట్టిండ్రు. కూలగొట్టినప్పుడు ఫస్ట్ ఇస్తా ఎనభై తొమ్మిది ఇచ్చిండ్రు. తర్వాత పదమూడు కొడతా IT ఆఫీస్లో ఎమ్మెల్యే పవర్తో ఇప్పించిండు మాగంటి స్థానిక ఎమ్మెల్యే అప్పట్లో. ఇప్పుడు తర్వాత మొత్తం నూట రెండు అయినా నూట ఎనిమిది బ్యాలెన్స్ ఉన్నాయి. నూట ఎనిమిదిలో యా యాభై ఆరు హైకోర్టు రిట్లో ఉన్నాయి. యాభై ఆరులో మొత్తం ఇటు విజయరామారావు ఇచ్చిన నూట ఎనిమిది పట్టాలల్లో అవి నా వచ్చిన మూట నూట రెండు అంట నలభై ఎనిమిది పట్టాలు ఉంటాయి వాళ్ళకు. తర్వాత పట్టాలు హైకోర్టులో ఉన్నాయి. ఆ పట్టాలు చెల్లుబాటు కాదు, అట్లా చాలా గవర్నమెంట్ ఇస్తే పట్టాలు చెల్లుబాటు కానీ ఆ పట్టాలు రద్దు చేస్తాం, ఆ పట్టాలు నలభై అని ఇవి అన్ని బెదిరించి చేసుకొని ఇరవై నూట రెండు మందికి స్థానం కల్పించిండ్రు. అందులో ఇచ్చిన దాంట్లో ఇరవై రెండు మంది బిలామీలు, ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ బిలామీలు. తర్వాత ఇప్పుడు కొత్తగా హైడ్రా అని సార్ కొత్తగా పబ్లిక్ని మొత్తం ఇష్యూ చేసి మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి మొత్తం పబ్లిక్ని పరిశాన్ చేస్తున్నారు. ఇది ఎవరు చేస్తున్నారో తెలియదు. మీ మీడియా ద్వారా సార్ ఇది తెలియజేస్తున్నాము. మేము గవర్నమెంట్కి తెలియజేసేది ఒకటే సార్, మేము మాకు హైకోర్టులో రిట్ ఉండగా మాకు ఈ బాధలు ఉండగా హైకోర్టుకు రిట్ పిటిషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంకా వేయలేదు. ఇంకా నాలుగు వారాలు గడువు అడిగింది. నాలుగు వారాల్లో మూడు వారాలు అయిపోయింది, ఇంకొక వారం గడువు ఉంది కోర్టులో రిట్ వేయనీకే.
ఇప్పటిదాకా రిటే లేదు. మా బస్సు గులగొడుతున్నామని మేము చెప్తే వాళ్ళు ఖైరతాబాద్ గణేషన్ కోసం గులగొడుతున్నాం సార్, కమలానగర్ గులగొడతలేమని వాళ్ళు పిటిషన్ వేసిండ్రు. ఆ పిటిషన్ వేసి మళ్ళీ ఇప్పుడు గట్టిగా అడిగితే నాలుగు వారాలు గడివింది సార్, మేము మీరు రిట్ వేస్తామని వాళ్ళు చెప్పింది సార్. అయితే మాకు యాభై ఆరు నాలుగు ఈ మొత్తం సమస్య అదే కాదు సార్, మాకు ముఖ్యమంత్రి దృష్టికి పోయింది, పొంగులేటి శ్రీనివాస్ సార్ దృష్టికి పోయింది, పొన్నం ప్రభాకర్ సార్ దృష్టికి పోయింది, అధికారులు ఉన్నత అధికారులు జిల్లా కలెక్టర్తో మాట్లాడిన, ఆర్డీఓతో మాట్లాడిన, ఎంఆర్ఓతో మాట్లాడిన, ఎంఆర్ఓ పరీక్షించారు. మొన్న చేసిన నలభై నాలుగు ఇళ్లకు అబ్జెక్షన్ నోటీస్ కూడా రాసి పంచనామా చేసి అబ్జెక్షన్ కూడా రాసి పెట్టినాము. అన్ని రకాలుగా సరిగ్గా సంక్రమణ జరిగింది సార్. ఈ కొత్తగా హైడ్రా అని మొత్తం హైడ్రా అని డ్రామా చేసుకుంటా లోకల్ స్థానిక లీడర్లు స్థానిక నాయకులు అందరూ చేసుకుంటా పరిశాన్ చేస్తున్నారు పబ్లిక్. ఇది నిజం కాదు సార్. మాకు న్యాయం అది ఏదైనా ఉండని, హైడ్రా ఉండని, ఏమైనా ఉండని, మేము కూడా యాభై ఆరు మంది హైకోర్టులో రిట్ ఉన్నది, మా యాభై ఆరు మందికి న్యాయం చేయాలని మీ